హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వాస్తవ్యులు ద్రాక్షాపురం రామచంద్రాపురం వాస్తవ్యులు శ్రీ బండి గారు శ్రీ కుమారి గారి దంపతుల కుమార్తె జ్యోత్స్నశ్రీ పాప పుట్టినరోజు. ఈ జ్యోత్స్నశ్రీ పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్లో నిరుపేదలకు భోజన పంపిణీ చేయటం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదల తరపున హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ తరపున, దివ్యాంగ్ రక్ష ఫౌండేషన్ తరపున కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న పాప జ్యోత్స్నశ్రీ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, తను ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.